అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, మస్జిదులో పడుకోవచ్చా అనే టాపిక్ ఈరోజు ఏదైతే మాట్లాడదలుచుకున్నానో, ఈ టాపిక్ కంటే ముందు ఒక టాపిక్ చేయడం జరిగింది. ఆ టాపిక్ ఏమిటి అంటే, మస్జిదులో గంజి తాగవచ్చా, మస్జిదులో గంజి త్రాగవచ్చా. అయితే ఈ అంశం మీద నేను మాట్లాడేటప్పుడు పూర్తిగా వీడియో చూసి మాట్లాడిన వాళ్ళు చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు, చాలా మంచిగా కామెంట్స్ చేశారు. ఇలాంటి విషయాలు చెప్పడానికి చాలా ధైర్యం ఉండాలి అఫ్రోజ్ భాయ్, చాలా మంచి విషయం మీరు చెప్పారని చెప్పి చాలామంది పాజిటివ్గా మాట్లాడారు. ఎవరు వీళ్ళు? ఆ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు. అయితే ఎవరైతే టైటిల్ మాత్రమే చూసి సగం వీడియో చూసి సగం వీడియో చూడకుండా మాట్లాడే వాళ్ళు కొద్ది మంది, అంటే వందలో పది శాతం మంది. వాళ్ళు ఏమన్నారంటే, గంజి తాగితే తప్పేంటి, మసీదు డబ్బులు అయితే తప్పేంటి, మసీదు డబ్బులకి లెక్కపత్రాలు చూపిస్తారు కదా, అందులో పాపమే ఉంది, మీరు ఎలా చెప్తున్నారని చెప్పేసి కొద్దిమంది మాట్లాడటం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు అంశం ఏమిటి అంటే, అసలు మస్జిద్లో పడుకోవచ్చా లేదా అంటే, ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, సర్వసాధారణంగా రంజాన్ నెలలో జోహర్ నమాజ్ తర్వాత అత్యధిక శాతం మంది ఇంటికి వెళ్ళిపోతే కొద్ది మంది మస్జిద్లో పడుకోవడం అనేది జరుగుతుంది. అయితే మస్జిద్లో పడుకునేటప్పుడు మనం కొన్ని మర్యాదలు అనేవి దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మర్యాదల్ని మనం పాటించకపోతే మస్జిద్లో పడుకోవడానికి మనం మధ్యాహ్నం అక్కడ ఉండడం కూడా పాపంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే మస్జిద్ అంటే అల్లా యొక్క గృహం. అల్లా యొక్క గృహంలో కేవలం మనం అల్లా యొక్క ఆరాధన చేయాలి, ఖురాన్ యొక్క పారాయణం చేయాలి, అల్లా యొక్క నామస్మరణ చేయాలి, ధార్మిక పుస్తకాలు చదువుకోవాలి. ఈ విషయాలు తప్ప, ఈ మాటలు తప్ప మిగతా వేరే విషయాలు అంటే, అరే కైసా హోతా బిపారే అచ్చా హోతా హే, ఆ పక్కనేమో ఇద్దరు ముగ్గురు పడుకుంటారు, లేదా ఒక్కడే పడుకున్నారు. ఇక్కడేమో ఇద్దరు ముగ్గురు ఎలాగంటే, వ్యాపారం ఎలా అయిందిరా, బాగా జరిగిందా, ఏంటో ఈ వారం వ్యాపారం పెద్ద లేదు. మనం మస్జిద్కి వచ్చాము, అల్లా ఆరాధన కోసం వచ్చాము, ఏదో కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి నడుము వాల్చాము, మౌనంగా పడుకోవాలి తప్ప పెద్ద పెద్ద గొంతులు వేసుకొని వ్యాపారం ఎలా జరిగింది, ఈ వారం పెద్ద వ్యాపారం ఏం జరగలా, వాళ్ళ అమ్మాయి ఏంటంట, వీళ్ళ అబ్బాయి ఏంటంట, ఆడికి ఇంకా జాబు రాలేదంట కదా చదువుకున్నాడు కానీ ఎదవా, ఆడికి మనం చెప్తూనే ఉన్నాం ఎందుకురా చదువులు అని చెప్పేసి. ఈ మాటలన్నీ మాట్లాడుకొని ఆ నిద్ర అవుతున్న వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఇది పాపం, ఇది ఇది పాపం ఇది. ఎందుకంటే ఇస్లాం ఎంత గొప్ప ధర్మం అంటే అల్లా మనందరికీ ఇస్లాంని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఒక మనిషి పడుకుంటే ఎత్తు స్వరంతో ఖురాన్ కూడా చదవద్దు అంటారు. ఏంటండి, ఒక మనిషి నిద్రిస్తుంటే ఎత్తు స్వరముతో పెద్ద గొంతుతో ఖురాన్ కూడా చదవకండి, ఆ పడుకున్న వ్యక్తికి డిస్టర్బ్ చేయడం మంచిది కాదని చెప్పి అంటారు. అంత గొప్ప ధర్మంలో మనం పుట్టి మస్జిదులో నడుము వాల్చినప్పుడు అక్కడ ప్రాపంచిక మాటలు మాట్లాడతాం, అది పెద్ద గొంతుతోటి పక్కన వాళ్ళు నిద్ర అవుతున్న వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అయితే ఈ మస్జిద్లో పడుకునేటప్పుడు ముఖ్యంగా ఇస్లాం యొక్క ధర్మంలో అసలు అనుమతి ఉందా లేదా అంటే, ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా మస్జిద్లో పడుకోవడానికి అనుమతి ఉందండి. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎంతో మంది శిష్యులు మస్జిద్లో పడుకునేవారు, మస్జిద్లో పడుకునేవారు. మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడు మరియు అల్లుడైనటువంటి హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారికి, హజరతే ఫాతిమతు జహరా రది అల్లాహు తాలా అన్హా గారికి చిన్న గొడవ వస్తుంది. భార్యాభర్తలన్న గొడవలు కామన్ కదా. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో చిన్న చిన్న గొడవలే అతి ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా పెద్దగా చూపిస్తారు. ఆయన నా మాట అంటాడా నా భర్త, అసలు నేను ఆడి ముఖం కూడా చూడటానికి ఇష్టం లేదన్నట్టుగా చూస్తుంటారు కొద్దిమంది ఆడవాళ్ళు ఈ జనరేషన్లో. మా జనరేషన్ మేము అదృష్టవంతులం అల్హమ్దుల్లా, ఒక ఇరవై సంవత్సరాల ముందు. ఈ జనరేషన్లో అయితే చిన్న మాట అంటే భార్యను ఏదో కర్మ కాలిపోయి నోరు జారేటంటే దినమే, అంత టార్చర్ పెడతారు కొద్దిమంది ఆడవాళ్ళు. అల్లా క్షమించుగాక. మగోళ్ళు కూడా బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు, నేను లేరంట్లా, కానీ అత్యధిక శాతం ఇప్పుడు ఆడవాళ్ళు అలా తయారైపోయారు. అత్యధిక శాతం నన్ను అంటాడా, అసలు నేను లేకపోతే ఏంటి ఆ జీవితం, అసలు నేనేంటో చూపిస్తాను అన్నట్టుగా కొద్దిమంది ఆడోళ్ళు. అనేక కారణాలు ఉన్నాయి మన పిల్లలు అలా పాడైపోవడానికి. అల్లా మన బిడ్డల్ని రక్షించుగాక. అయితే ఏది ఏమైనప్పటికీ హజరత్ అలీ రజియల్లాహు గారికి హజరత్ ఫాతిమా రజి గారికి మధ్య చిన్న గొడవ వస్తుంది. అప్పుడు హజరత్ అలీ రజియల్లాహు గారు మసీదులో వెళ్ళి పడుకుంటారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్ళి వారితో మాట్లాడి ఇంటికి తీసుకొచ్చి వారిద్దరితో సంధి కుదిర్చి వారిద్దరికి ఒకరికొకరికి మాట్లాడుకునేలా చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడి నుంచి వెళ్తారు. అదేవిధంగా మరొక సహాబీ గారి గురించి కూడా నేను స్వయంగా ఒక హదీసులో చదివాను. వారు మస్జిద్లో పడుకునేవాడు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, మస్జిద్లో పడుకోవడానికైతే అనుమతి ఉంది, ఇందులో ఎలాంటి పాపం లేదు. కాకపోతే ఎతికాఫ్ యొక్క నియత్ చేయాలి. ఎతికాఫ్ యొక్క దువా ఉంటుంది కొన్ని ప్రదేశాల్లో, లేదా ఎతికాఫ్ యొక్క నియత్ అయినా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది.
సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ నెల ఆఖరి పది రోజుల దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఎతికాఫ్ ఉండడానికి చాలా ముఖ్యంగా ప్రయత్నించండి. పది రోజులు ఎతికాఫ్ ఉండడం చాలా గొప్ప పుణ్యకార్యం. అయితే కొద్దిమంది మూడు రోజులు ఉంటారు, కొద్దిమంది ఒక రోజు ఉంటారు. ఇవన్నీ నఫీల్ ఎతికాఫ్లు. సున్నత్ ఎతికాఫ్ ఏంటంటే పది రోజులు ఎతికాఫ్ ఉండడం చాలా గొప్ప పుణ్యకార్యం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎతికాఫ్ యొక్క ఎన్నో పుణ్యాలు, ఎన్నో లాభాలు తెలియజేయడం జరిగింది. అందుకోసం మేము మగవాళ్ళు మస్జిద్లో ఎతికాఫ్ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆడవారు ఇంట్లో ఒక మూలన ఎక్కడైతే నమాజ్ చదువుకుంటారో సపరేట్గా ఆ ప్రదేశంలో ఎతికాఫ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా ధార్మిక సమస్యలు, అనుమానాలు ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఉంది, nine six four two three eight three four nine eight. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, ఆడియో మెసేజ్ పెట్టండి. తర్వాత నేను నేను ఒకవేళ మర్చిపోయినా, ఏదైనా పనిలో పడిపోయినా, లేదా వేరే మెసేజ్లు ఎక్కువ వచ్చినా ప్లీజ్ ఆన్సర్ అఫ్రోజ్ భాయ్ అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. నేను త్వరగా రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఆ మగవారు మస్జిద్లో పడుకోవడానికి అనుమతి ఉంది, ఇది పాపమైతే కాదు. అలాగని మస్జిద్ని ఇష్టానుసారంగా కూడా వాడకూడదు. ఏదో మనం ఇల్లును వాడుకున్నట్టుగా కొద్దిమంది మస్జిద్ వాడుకోవచ్చు అన్నారు కదని చెప్పి ఫ్యాన్ వేసి వెళ్ళిపోతారు, ఫ్యాన్ కట్టరు. భయ్ ఫ్యాన్ బంద్ చేయండి భయ్, మౌజును చూసుకుంటాడులే. మౌజును చూసుకుంటాం ఏంటండి బాబు, మస్జిద్ యొక్క కరెంటు బిల్లు వస్తుంది కదా, అది అల్లా యొక్క సంపద కదా, అల్లా యొక్క గృహం యొక్క సంపద కదా, దాన్ని బాధ్యతగా మనం వాడుకోవాలి కదా, మొత్తం మనందరి యొక్క బాధ్యత కదా. అదేవిధంగా సోదరులారా, పెద్దలారా, మస్జిద్ ఎక్కడైతే ఉంటాయో ఆ మస్జిద్ని వాడుకోవడమే కాదు, ఆ మస్జిద్కి మనం సహకరించడం, అంటే అక్కడ కరెంటు బిల్లుల విషయంలో, అదేవిధంగా మస్జిద్ యొక్క పెయింటింగ్ల విషయాల్లో, అదేవిధంగా ఇమాం మరియు మౌజునికి మనం ఏదైతే డబ్బులు ఇస్తామో ఆ విషయాల్లో కొద్దిమంది ఎలా ఉంటారంటే అల్లా క్షమించుగాక మస్జిద్ని బాగా వినియోగించుకుంటారు అన్ని రకాలుగా కూడా. మస్జిద్ యొక్క ఇమాం మరియు మౌజునికి కాస్త డబ్బులు ఇవ్వడానికి చాలా బాధలు పడిపోయి నొప్పులు వచ్చేస్తాయి. పురిటి నొప్పుల కంటే భయంకరమైన నొప్పులు వచ్చేస్తాయి వీళ్ళకి. డైరెక్ట్గా ఏం చెప్పరు కానీ ఇండైరెక్ట్గా చెప్తుంటారు, ఆయనకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి, ఆయనకి ఎందుకు ఇవ్వాలంట భయ్, ఆయన మనకి మస్జిద్ ఇమామ్గా ఉన్నారు, ఆయన పనులన్నీ వదులుకుని ఇక్కడ నమాజ్ చదివిస్తున్నారు. బయటికి వెళ్తే అల్లాదే వల్ల ఇప్పుడు నేను ఇమామతి నుంచి బయటకు వచ్చేసాను, రెండు వేల ఇరవై రెండులో వచ్చేసాను, రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు మూడేళ్ళు అయింది నేను బయటకు వచ్చేసి. అల్లాదే వల్ల ఇమామత్ ఏదైతే మనకి జీతాలు ఇస్తారో ఆ జీతాల కంటే బయటికి వెళ్ళి ఇమాములు పని చేసుకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, మౌజులు కూడా ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అల్లాదే వల్ల. మేము అలా కట్టుబడిపోయి ఉంటున్నామంటే కొద్దిగా మస్జిద్ యొక్క ముసల్లీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత కూడా ఉంటుంది కదా. ఇమాం మరియు మౌదున్ యొక్క జీతాల విషయంలో మరియు రంజాన్ యొక్క ఖర్చుల విషయాల్లో మనం కొద్దిగా ఎక్కువ ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలా. ఏదో ఎక్కువ ఖర్చు పెడితే ఏమైపోద్ది ఏంటో కొద్దిమందికి చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు, చాలా బాధపడిపోతుంటారు. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ రంజాన్ నెల చాలా తక్కువ రోజులు ఉంది. మహా అయితే ఇంకా పన్ పదమూడు పద్నాలుగు రోజులు ఉందేమో, అంతే అంతే అండి, చాలా తక్కువ రోజులు ఉంది. దాని గురించే ఎతికాఫ్ యొక్క సంకల్పం చేయండి, ఎతికాఫ్ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఎలాగైతే రంజాన్లో మన ఛానల్తో కనెక్ట్ అయి ఉన్నారో అలాగే రంజాన్ తర్వాత కూడా మన ఛానల్ని చూస్తూ ఉండండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.